అందరికీ నమస్కారం. నా పేరు టిఎల్ వెంకటేష్, అఖిల భారత యువజన సమైక్య జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే గత కోవిడ్ సమయంలో క్లారిటీ సిటీ స్కాన్ సెంటర్ అనే పేరుతో చిత్తూరు రోడ్లో ఒక సంస్థను స్థాపించి, ప్రభుత్వం యొక్క డాక్టర్లు సిండికేట్గా ఏర్పాటయ్యి ప్ర- ప్రజల యొక్క ధనాన్ని దోచుకోవడానికి ఆ యొక్క స్కాన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పీలేరు పట్టణంలో ప్రభుత్వ డాక్టర్ల చలామవుతున్నటువంటి దాదాపు ఆరు మంది ఒక సిండికేట్గా ఏర్పాటు చేసి, ప్రజల యొక్క భయాన్ని, వాళ్ళ డబ్బులు దోచుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కాన్ సెంటర్ రూపంలో, అంటే కోవిడ్ మీకు ఉందా లేదా అనే టెస్ట్ చేయడం పేరుతో దోచుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే గతంలో ఈ యొక్క ఈ స్కాన్ సెంటర్ పేరుతో వీళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా బయట పెట్టాలని చెప్పి, దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి అఖిల భారత యువజన సమైక్యగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వ డాక్టర్లు ఉన్నారో, అదేవిధంగా ప్రభుత్వ యొక్క ల్యాబ్కి సంబంధించిన టెక్నీషియన్లు ఉన్నారో, వీళ్ళంతా కూడా సొంత ల్యాబులు ఏర్పాటు చేసుకొని ప్రజల ధనాన్ని దోచుకోవాలని చెప్పి చూశారు. వీరందరి మీద ఏదైతే ప్రభుత్వ డాక్టర్ల సిండికేట్ ఏదైతే ఆరు మంది ఉన్నారో, దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటల్ పనిచేస్తున్నటువంటి ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్లు ఇద్దరు ఉన్నారో, వీరంతా కూడా ఏదైతే వాళ్ళ యొక్క స్కాములు చేసుకోవాలని చెప్పినటువంటి వ్యవస్థని భంగం చేయాలని చెప్పి, అదేవిధంగా దాని మీద విచారణ కమిటీ ఏర్పాటు చేసి, దాని మీద నిజ నిజాలు నిగ్గు తేల్చి, ఏదైతే దోషులుగా వాళ్ళు తేల్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అఖిల భారత యువజన సమైక్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.